Pradakshina YouTube channel ప్రేక్షకులకు వీక్షకులకు శుభాశీస్సులు. మనందరికీ భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ కూడా, హిందువులందరికీ అత్యంత అద్భుతమైన సంతోషం కలిగించేటువంటి విషయం మీ అందరికీ తెలుసు. ప్రపంచం మొత్తం కూడా ఈ జనవరి 22వ తారీఖు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నారు మన వాళ్ళు. ఎందుకంటే ధర్మస్వరూపుడు అయినటువంటి రామచంద్రస్వామి వారి దేవాలయం ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం ఆ రోజు జరగబోతూ ఉంది. ఈ సందర్భంగా మన ఛానల్ వాళ్ళు అడగడం జరిగింది, ఆ రోజు అక్కడ జరుగుతున్న విశేషాలు ఏంటి అని చెప్పేసి అంటే అద్భుతమైన విషయాలు చాలా ఉన్నాయండి అక్కడ. అది దాదాపుగా 500 సంవత్సరాల నుంచి మన వాళ్ళందరూ పోరాడి సాధించుకున్నటువంటి మోదీ గారి రూపంలో, ఆంజనేయ స్వామి రూపంలో వారు వచ్చి మనకి ఈ ప్రతిష్టా కార్యక్రమం చేస్తున్నారు. అన్ని అద్భుతాలే అక్కడ. కాబట్టి ఆ కార్యక్రమంలో ఎంతోమంది, చాలామంది తమకు వీలైనంతగా సేవ చేసుకుంటూ ఉన్నారు. ఈ సందర్భంగా మనకి రామచంద్రస్వామి తీర్థ ట్రస్టు, క్షేత్ర ట్రస్ట్ వాళ్ళు కొన్ని సూచనలు చేశారు. ఏంటంటే ఆ రోజు 22వ తారీఖున మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారి దేవాలయం కానీ రామాలయం కానీ వెళ్ళండి, దర్శనం చేసుకోండి. ఎందుకంటే ఈ జన్మలో మళ్ళీ మరు జన్మలో కూడా ఎటువంటి అవకాశం రాదు మనకి. ఆ రోజుల్లో త్రేతాయుగంలో మనం ఉన్నామో లేదో మనకి తెలియదు, కానీ ఈ యుగంలో 500 సంవత్సరాలుగా గతంలో మనకంటే ముందు జనరేషన్ వాళ్ళ ఎవరికి ఇటువంటి అవకాశం రాలేదు, కానీ మనకు వచ్చింది. మనం ఈ సమయంలో ఉండడం అనేటువంటిది చాలా అద్భుతమైన విషయం. కాబట్టి అందరూ కూడా ఆ రోజు రామచంద్రస్వామి వారి దేవాలయంలోకి వెళ్ళి యథాశక్తిగా ఆ దేవాలయంలో చేసే కార్యక్రమాలన్నిటికీ మీరు సహకరించి తద్వారా స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరుతున్నాం. అక్కడ స్వామి రామచంద్రస్వామి వారి యొక్క తండ్రి అయినటువంటి దశరథ మహారాజుకి సంతానం లేకపోతే వాళ్ళ యొక్క కులగురువు మేరకు పుత్రకామేష్టి హోమం చేశారు. ఆయన పుత్రకామేష్టి యాగం అని చెప్పాలి దాన్ని. యాగం చేస్తే అందులోంచి యజ్ఞపురుషుడు పాయస పాత్ర తీసుకుని వచ్చి ఆ యజ్ఞపురుషుడు చెప్పినట్టుగా పెద్ద భార్యకు అర్ధభాగము, రెండో భార్యకు అందులో ఆ అర్ధభాగంలో సగభాగము, మళ్ళీ మూడో భార్యకి కౌసల్య, సుమిత్ర, కైకేయి వీళ్ళకి మూడో భార్యకు మళ్ళీ పావు భాగము, మిగిలిన పావు భాగం మళ్ళీ తీసుకొచ్చి ఈ కౌసల్యకి ఇవ్వడం జరిగింది. తద్వారా రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నుడు జన్మించారు. నిజానికి రామచంద్రస్వామి తర్వాత భరతుడు సొంత అన్నదమ్ములు వీళ్ళిద్దరూ కూడా, లక్ష్మణుడు, శత్రుఘ్నుడు వాళ్ళు మిగతా భార్యల పిల్లలు అన్నమాట. కానీ అక్కడ ధర్మానికి ఎటువంటి ఆటంకం కలిగినా రామచంద్రస్వామి ముందుంటూ ఉంటే ఆ రామచంద్రస్వామి వారికి పూర్తిగా సహకరిస్తూ లక్ష్మణస్వామి ఎప్పుడు వెంట ఉన్నాడు కాబట్టి ఆయన పేరు రామలక్ష్మణుల వెంట వచ్చేసింది. కాబట్టి ఆ రోజున దాని వలన ఆ పిల్లలు పెరగడం, పెద్దవడం, ఆ రామచంద్రస్వామి వారు ధర్మానికి స్వరూపంగా నిలబడడం, రాత్రిపూట అంతా కూడా రేపు ఉదయం పట్టాభిషేకం జరగాలి అని చెప్పేసి అనుకున్న తర్వాత కులగురు వశిష్ఠ మహర్షి ముహూర్తం పెట్టిన తర్వాత రోజు ఉదయాన్నే దశరథ మహారాజు, నాయన నేను నిన్ను నీకు చెప్తున్నాను, రేపు పొద్దున్నే నువ్వు అడవులకి వెళ్ళిపోవాలి అని చెప్తే ఎటువంటి సంకోచం లేకుండా తండ్రి ఆజ్ఞ మేరకు పితృవాక్య పరిపాలన పాటించినట్టు ఏకైక మహానుభావుడు రామచంద్రస్వామి. ఆ రామచంద్రస్వామి ధర్మానికి స్వరూపం. అటువంటి దేవాలయం ప్రతిష్ఠ ఇప్పుడు జరగబోతోంది. ఎన్నో అద్భుతాలు జరుగుతున్నాయి అక్కడ. దాదాపుగా 7000 క్వింటాళ్ళ ప్రసాదం చేస్తూ ఉన్నారు అక్కడ. అక్కడ అందరికీ పంచటానికి అద్భుతమైన విశేషాలు జరుగుతున్నాయి. 1000 కిలోల నెయ్యి వాడుతున్నారు ప్రసాదం చేయడానికి. ప్రపంచంలో వంటలు చేయడంలో అద్భుతాలు సృష్టించిన 12 వరల్డ్ రికార్డ్ సంపాదించినటువంటి ఒక వ్యక్తితో అక్కడ ప్రసాదం చేయిస్తూ ఉన్నారు. రామచంద్రస్వామి వారి అత్తవారు అనేటువంటి నేపాల్లో ఉన్నటువంటి జనక్పురి నుంచి 800 మంది బంధువులు వచ్చున్నారు. 500 కానుకలు తీసుకొచ్చారు అక్కడ. అత్యద్భుతం ఏంటంటే ఇక్కడ ఒక మనందరం గర్వించదగ్గది, మనందరం సంతోషపడాలి, మనందరం ఆనందపడాలి అనే విషయం ఏంటంటే మన తెలుగువారి పాత్ర గణనీయంగా ఉంది అక్కడ. మన సినిమా నటుడు ప్రభాస్ 50 కోట్ల రూపాయలు ఇస్తున్నాడు అక్కడ. ఇదేనికోసం అంటే అక్కడ వచ్చే వాళ్ళందరికీ ఎటువంటి భోజన సౌకర్యాలు ఇబ్బంది కలగకుండా ఉండడం కోసం. ఇది మనందరం తెలుగువారందరం సంతోషించాల్సిన విషయం. అట్లాగే రామచంద్రస్వామి వారి పాదుకులు మనకు హైదరాబాద్ వాసి చార్య గారు ఒక ఆయన చేశారు, అది మన అదృష్టం. అట్లాగే ఈ రామచంద్రస్వామి వారి దేవస్థానానికి సంబంధించినటువంటి ఆ దర్వాజాలు, తలుపులన్నీ కూడా మన హైదరాబాద్లో ఉన్నటువంటి ఒక టింబర్ డిపో నుంచి వెళ్తున్నాయి. ఇట్లా మనం సంతోషం, మన అక్కడ కూడా AYODYAలో కూడా మన తెలుగువారి యొక్క ప్రాధాన్యత ఎంత ఉందో చూడండి. ఇది పూర్తిగా రామచంద్రస్వామి వారి యొక్క అనుగ్రహం ఉంటేనే, వారి యొక్క కృపా కరుణ కటాక్ష వీక్షణాలు ఉంటేనే మనకి ఇవన్నీ లభిస్తాయి, లేకపోతే మనందరికీ లభించవు. అట్లా అక్కడ ఎన్నో అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మరందరూ కూడా ఆ రోజు ఇంకా చాలాసేపు మాట్లాడుకోవచ్చు, ఎంతసేపు అయినా ఈ విషయం గురించి మాట్లాడుకోవచ్చు. కానీ మనకి ఈ ఛానల్లో ఎక్కువసేపు మాట్లాడుకోవడానికి అవకాశం ఉండదు. కాబట్టి నేను మరీ మరీ సూచన చేసేది ఏంటంటే, మొన్న జనవరి 1న మీరు అందరూ ముగ్గులు వేశారు. అప్పుడు కాదు ముగ్గులు వేయాల్సింది, మన ధర్మం నిలబెట్టినట్టు మహానుభావుడు రామచంద్రస్వామి వారి యొక్క ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది చూసారా. ఆ రోజు ఉదయాన్నే లేచి చక్కగా ఇంటి ముందు ముగ్గులు వేసి చక్కగా మీరు ఏం చేస్తారంటే ఒక పావు కిలో అంత ప్రసాదం వండండి, పాయసాన్నం వండేసి ఆ రోజు స్వామివారికి నైవేద్యం పెట్టండి. ఆ రోజు సాయంత్రం మీ ఇంటి ముందు దీపాలు వెలిగించండి, లేకపోతే ఇంటిలో దేవాలయం, ఇంటి లోపల ఉండేటువంటి దేవుడి యొక్క గదిలో వెలిగించండి. లేదా మీకు దగ్గరలో ఉన్న రామచంద్రస్వామి వారి దేవాలయం కానీ ఆంజనేయ స్వామి వారి దేవాలయానికి కానీ వెళ్ళి ఒక 5 దీపాలు వెలిగించండి. ఈ విధంగా చేయడం వల్ల మనకి మన చరిత్ర జన్మ తరించిపోతుంది, కృతార్థులవుతామని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి మీరు అందరూ ఇవన్నీ సూచనలు పాటించి ఇవన్నీ చేసి ఆ సీతారామచంద్ర స్వామి అనుగ్రహం మీరు పొందుతారని భావిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్.